రెండు విషయాలు, వారితో నువ్వు సహవాసం చేయకూడదు, నీతో వారు సహవాసంలోకి ఉండకూడదు అని అన్నాడు స్పష్టంగా. ఏదైనా ప్రమాదమే, ఏదైనా ఏదైనా ప్రమాదమే. కొంతమంది ఏమంటారంటే, నాన్న మరి ఈ వ్యక్తి మనం రక్షణ పొందాం కదా, రక్షణ లేని వ్యక్తిని చేసుకోవచ్చా? రక్షణ పొందిన, రక్షణలో కొనసాగుతున్న ఒక వ్యక్తి రక్షణ లేని వ్యక్తిని చేసుకోవచ్చా? చెప్పండి. చేసుకోకూడదు. కానీ కొంతమంది ఏమంటారంటే చేసుకోవచ్చు, చేస్తే ఆ వ్యక్తిని కూడా నువ్వు రక్షించవచ్చు అని అంటారు. ఇప్పుడు ఏమంటున్నారు, వాళ్ళతో నువ్వు సహవాసం చేసినా నీతో వాళ్ళు సహవాసం చేసినా ఎవరికి నష్టము? నీకే నష్టం. కాబట్టి అసలు బైబిల్ ఏం చెప్తుంది, అవిశ్వాసకి విశ్వాసకి సెట్ అవ్వదు, పాలు లేదు, పొత్తు లేదు అని చెప్పేస్తే మనం కొన్నిసార్లు ఏం చేస్తాము, ఆ వ్యక్తి రక్షణ కోసం మనం త్యాగం చేస్తాము, మనకున్న రక్షణ ఏం చేస్తాము, కోల్పోతాం అన్నమాట. అదే ప్రమాదం. సొలొమోను అంతటి జ్ఞానవంతుడే తన హృదయాన్ని ఏం చేసుకోలేకపోయాడు. సొలొమోనుకి అంత జ్ఞానం ఉంది కదా, మరి అంత జ్ఞానం ఉన్నప్పుడు ఆ స్త్రీలు ఆ దేవతల్ని మొక్కమని చెప్పినప్పుడు ఆ జ్ఞానం ఏమైపోయింది? ఏమైపోయింది? ఆ జ్ఞానము పనికి రాలేదు. అర్థమైందా? కనుక ఇక్కడ ఏమర్థమవుతుందంటే, ఈ ఏదోమీయులతో సావాసం చేస్తే మన హృదయాలను వాళ్ళు ఏం చేస్తారంటే తిప్పేస్తారట.